Pawan Kumar గారు, గత కొన్ని రోజులుగా Prime9 వేదికగా మేము ఈ అవినీతి దందా, కార్పొరేట్ విద్యా వ్యవస్థలో ప్రక్షాళన కోసం మేము చర్చ చేపడుతూ వస్తున్నాం.
Sir sir
మీరు చూస్తున్నారు.
అవును అవును
అలాగే మీరు కూడా నవతెలంగాణ విద్యార్థి శక్తి స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నారు. నిన్న చాలా కాలేజీలకు వెళ్ళి మీరే Prime9 సంయుక్తంగా తనిఖీలు చేశారు. సమ్మర్ వెకేషన్ ఉన్నా కూడా కాలేజీలు స్టార్ట్ చేశారు, ఆఫ్లైన్ క్లాసెస్, దాన్ని అడ్డుకున్నారు.
అవును అవును అవును
మళ్ళీ బరి తెగించిన మేనేజ్మెంట్స్ ఈరోజు కూడా కొన్ని కాలేజీలకు ఆన్లైన్ అడ్మిషన్స్ కూడా స్టార్ట్ చేశారు. మీరు వెళ్ళారు, ఏం జరిగింది ఈ రోజున కూకట్పల్లి, మియాపూర్ కొన్ని ప్రాంతాల్లో?
అవును సార్, ముందుగా ఇంత పెద్ద కార్యక్రమానికి, మహోత్తరమైన కార్యక్రమానికి ఏ లాభాపేక్ష ఆశించకుండా ఇంత మహోన్నత కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన Prime9 కి మాత్రం మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం సార్. ముందుగా ఇప్పుడు చూసుకుంటే మీరు నిన్న కూడా సంయుక్తంగా ఏదైతే Prime9 వేదికగా చూసుకొని Prime9 support తో మేము ఏదైతే కాలేజీలకు వెళ్ళి విజిట్ చేసి కొన్ని తరగతులు బహిష్కరించామో, నేడు మళ్ళీ అదే తరగతులు నిర్వహించే ప్రయత్నానికి, దుస్సాహసానికి వారు తెరలేపారు. నేడు మీరు చూసుకుంటే మేము ఒక 3 క్యాంపస్లకి నుంచి 4 క్యాంపస్లు మేము వెళ్ళాం సార్. శ్రీ చైతన్య కాలేజ్, మన నిజాంపేటలో గల శ్రీ చైతన్య కాలేజ్ హాస్టల్ బిల్డింగ్ లో సెమీ రెసిడెన్షియల్ క్లాసుల పేరుతో ఏవైతే వాళ్ళు అక్రమంగా క్లాసులు నిర్వహిస్తున్నారు వాళ్ళందరూ కూడా హాస్టల్ విద్యార్థులు, అవుట్ గోయింగ్ సీనియర్స్ అని చెప్పి వారు మాకు కళ్ళబొల్లి మాటలు చెప్పి కప్పిపుచ్చే ప్రయత్నం చేశారు సార్.
వాయిస్ని పక్క మళ్ళీ రిపీట్ చేయండి.
కానీ మీరు అది గమనిస్తే మేము అక్కడ లోపలికి వెళ్ళి వాళ్ళ హాల్ టికెట్లు చెక్ చేయడం, వాళ్ళ హాల్ టికెట్ నెంబర్లు తీసుకోవడం, వాళ్ళ అటెండెన్స్ రిజిస్టర్లు అవన్నీ ఐడి కార్డులు అన్ని తనిఖీ చేయగా మాకు నిజాలు బట్టబయలైనాయి. వెంటనే కూడా మేము వారి మీద యాక్షన్ తీసుకొని ఇమీడియట్ గా కూడా ఆ తరగతులను అందరినీ బహిష్కరించి ఉన్న సెమీ రెసిడెన్షియల్ క్లాసులు అన్ని కూడా బహిష్కరించి బయటకు వెళ్ళినాం. కానీ ఇక్కడ మీరు చూసుకుంటే కార్పొరేట్ కాలేజీలు అన్ని కూడా సార్ ఒక గూండాయిజానికి ఒక తెరలేపి మా మీద దాడి చేసే ప్రయత్నానికి కూడా వారు సాహసానికి ఒడిగట్టారు. అయినా కూడా మేము ఏంటంటే సార్, తెలంగాణ ఉద్యమం చేసిన నాయకులం మేమందరం కూడా తెలంగాణ గడ్డ మీద ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకటే గుర్తు పెట్టుకోండి సార్, మేము ఏదైతే కార్పొరేట్ కాలేజీలకి ఒకటే వార్నింగ్ ఇస్తున్నాం, మీరు మమ్మల్ని మన కుయుక్తులతోనో భుయుక్తులతోనో మమ్మల్ని ఏదైతే
పవన్ గారు ఒక్క నిమిషం, పవన్ గారు ఒక్క నిమిషం. ఈరోజు మీరు ఏదైతే ఆ నారాయణ, శ్రీ చైతన్య కాలేజీలకు వెళ్ళి అక్కడ ఆన్లైన్ క్లాసెస్ జరుగుతుంటే మీరు అడ్డుకున్నారు Prime9 వేదికగా, అవి మీకు విజువల్స్ కూడా పే చేస్తున్నాం, పేరెంట్స్ స్టూడెంట్స్ గమనించాలి.
అవును
చెప్పండి పవన్ గారు.
అవును సార్, ఇప్పుడు అయితే వాళ్ళు మమ్మల్ని నయానా భయానా భయపెట్టడానికి చూశారు లేదా బుజ్జగించే ప్రయత్నం చేశారు. కానీ విద్యార్థుల జీవితాలను చెలగాటమాడుతున్న ఈ కార్పొరేట్ కాలేజీలను అడ్డుకోవడానికి Prime9 లాంటి మీడియా సంస్థలు, Prime9 మాకు అండగా ఉందనే ఒకే ఒక ధైర్యంతో మేము ముందడుగేసాం. ప్రతి సంవత్సరం కూడా మేము ఏంటంటే 14 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. ఈసారి మాతో చేయగలిపింది Prime9, మాకు తోడుగా Prime9 కూడా ఉందనే ఒక ధైర్యంతో మేము ఈరోజు వాళ్ళ మీదకి దాడి చేసి డైరెక్ట్ గా తరగతులు బహిష్కరించాం. కానీ మేము ఇక్కడ ఒకటే ఆవేదన వ్యక్తం చేస్తుంది ఏంటంటే, ఒక్క ఇంటర్మీడియట్ బోర్డు అధికారి కానీ డిఐఈఓలు కానీ కనీస స్పందన కూడా లేకుండా, ఎటువంటి ఫోన్లు కూడా రెస్పాండ్ కాకుండా వారు నిమ్మకు నీరెత్తనట్టుగా ఈ రోజుకు కూడా వారు వ్యవహరించడం మాత్రం మాకెంతో ఆవేదన కలిగజేస్తుంది సార్. ఒక పక్కన హెచ్యు మన విద్యార్థుల పైన వాళ్ళ ఉన్న ఏవైతే భూముల్ని లాక్కునే ప్రయత్నం చేస్తుందో అధికార పార్టీ Congress పార్టీ ఏదైతుందో వాళ్ళు మనకి ఆ ఉన్న భూముల్ని లాక్కునే ప్రయత్నం చేస్తుందే తప్ప విద్యార్థుల పరిరక్షణ కోసం, విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆలోచించే పరిస్థితి నేడు ప్రభుత్వానికి లేదు అనేది కూడా మనకు సుస్పష్టంగా కూడా అర్థమవుతుంది sir.
ఇంకో కాలర్ ఉన్న, ఇంకొక జూమ్లో ఉన్న వాళ్ళు ఎవరండి?
Hello hello
Hello hello
sir sir sir.
Sairam గారు,
సార్ సార్
వినపడుతుందా?
వినపడుతుందండి, క్లియర్ ఉంది.
గత కొన్ని రోజులుగా Prime9 వేదికగా ఈ అవినీతి దందా కార్పొరేట్ కాలేజ్, ముఖ్యంగా శ్రీ